విద్య, వైద్యమే కాంగ్రెస్ ప్రభుత్వ ఎజెండా అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. వైద్య శాఖ బలోపేతమైనప్పుడే ఆరోగ్య తెలంగాణ సాధ్యమవుతుందన్నారు. ప్రజా పాలన విజయోత్సవాల్లో భాగంగా హైదరాబాద్ ఎన్టీఆర్ మార్గ్లోని హెచ్ఎండీఏ గ్రౌండ్లో నిర్వహించిన ఆరోగ్యశ్రీ ఉత్సవాలను సీఎం ప్రారంభించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు దామోదర రాజనరసింహ, పొన్నం ప్రభాకర్తో కలిసి రెండు వందల పదమూడు అంబులెన్స్లకు పచ్చజెండా ఊపారు. వీటిలో నూట ముప్పై ఆరు అంబులెన్స్లను వన్ జీరో ఎయిట్ సర్వీసుల కోసం, డెబ్బై ఏడు అంబులెన్స్లను వన్ జీరో టూ సర్వీసుల కోసం ఉపయోగించనున్నారు. అనంతరం ఇరవై ఎనిమిది పారామెడికల్ కాలేజీలను, పదహారు నర్సింగ్ కాలేజీలను ముఖ్యమంత్రి వర్చువల్గా ప్రారంభించారు. అలాగే ముప్పై మూడు మైత్రి ట్రాన్స్జెండర్ల క్లినిక్స్లను కూడా సీఎం ప్రారంభించారు. ఆరోగ్యశ్రీ ఉత్సవాల్లో భాగంగా నాలుగు వందల నలభై రెండు మంది సివిల్ అసిస్టెంట్ సర్జన్లకు, ఇరవై నాలుగు మంది ఫుడ్ ఇన్స్పెక్టర్లకు సీఎం రేవంత్ రెడ్డి నియామక ఉత్తర్వులు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో వైద్య రంగాన్ని మరింత పటిష్టం చేసే లక్ష్యంతో పనిచేస్తున్నామన్నారు. ఏడాదిలోనే పద్నాలుగు వేల మందిని వైద్యారోగ్య శాఖలో నియమించామన్నారు. ఎనిమిది మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం వసతుల కల్పన గురించి పట్టించుకోలేదన్నారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే యాభై వేల ఉద్యోగాలను భర్తీ చేశామని, నోటిఫికేషన్లు ఇస్తే బీఆర్ఎస్ నేతలు అడ్డుకోవడానికి ప్రయత్నించారని ఆరోపించారు.
సంవత్సరం తిరిగే లోపల పద్నాలుగు వేల నియామకాలు జరిగిన చరిత్ర ఏ రోజు కూడా లేదు. ఈ రోజు ఇంత అద్భుతంగా ఈ శాఖలో నిర్ణయాలు తీసుకున్నామంటే మీ శాఖ మంత్రివర్యులు పెద్దలు దామోదర్ రాజ నరసింహ గారు నేను చెప్పినట్టుగా బై ఎడ్యుకేషన్ వారి ఇంజనీరు, బై నేచర్ వారి డాక్టర్ కాబట్టి మీ సమస్యల్ని అవగాహన చేసుకుని నా దగ్గరకు వచ్చి ముఖ్యమంత్రిగా మీరు నిర్ణయాలు చేయాల్సిందే, నాకు సంతకాలు పెట్టాల్సిందే. వైద్య ఆరోగ్య శాఖ బలోపేతమైనప్పుడే తెలంగాణ ఆరోగ్యవంతమైన తెలంగాణగా ఉంటుంది. జీవోల ద్వారా ఎనిమిది మెడికల్ కాలేజీలను ఇచ్చి ఎలాంటి వసతులు ఏర్పాటు చేయకపోవడం వల్ల కేంద్ర ప్రభుత్వం డాక్టర్ల అడ్మిషన్లు చేయడానికి అభ్యంతరాలు పెడితే వారు ప్రత్యేకమైన శ్రద్ధ కనపరిచి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తన వైద్య శాఖలో ఉన్న అధికారులను అందరినీ కూడా సమన్వయం చేసుకొని ఈరోజు ఆ కాలేజీల అన్నిట్లలో అడ్మిషన్లు సాధించడం ద్వారా దేశంలోనే అత్యధికంగా డాక్టర్లను అందించే రాష్ట్రంగా తెలంగాణని తీర్చిదిద్దాలని వారు చేస్తున్న కృషిని ఈరోజు మీరందరూ చప్పట్ల ద్వారా వారిని అభినందించాల్సిన అవసరం ఉన్నది. కానీ పది సంవత్సరాలల్లా భర్తీ చేయకపోను నోటిఫికేషన్లు ఇస్తే ప్రశ్నాపత్రాలు జిరాక్స్ సెంటర్లలో అమ్ముకునే పరిస్థితి.
అది గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, గ్రూప్ ఫోర్ కావచ్చు, లేకపోతే టీచర్ల నియామకాలు కావచ్చు, పోలీస్ సిబ్బంది నియామకాలు కావచ్చు, పారామెడికల్ సిబ్బంది నియామకాలు కావచ్చు. ఏ రోజు కూడా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఏకాగ్రతతో ఈ నియామకాలను చేపట్టన్న ఆలోచన ఆనాడు చెయ్యలేదు. ప్రభుత్వ ఉద్యోగాలు యాభై వేల పైగా నియామకాలు.